మనం మొక్కులు తీర్చాలండి ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా ఐదు సంవత్సరాల నుంచి మన పరిస్థితి నాకు తెలీదా అండి కానీ మీరు ఒక పని చేస్తే మన ఖర్చు నుంచి సగం తగ్గించుకోవచ్చు ఎలా వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్ కి ఓటు వేయండి జూన్ నాలుగున జనసేన టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా బస్సు ప్రయాణం ఉచితం మేము తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాం మరి మాకైతే ఇప్పటికొచ్చి ఉచిత బస్సు సౌకర్యం కల్పించలేదు మీరు మరి అసెంబ్లీకి వెళ్తారు కాబట్టి ద్వారా అధ్యక్ష అధ్యక్ష అంటే మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను మహిళలందరూ గౌరవ ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి మాకు అన్నవరం వెళ్ళాలి తిరుపతి వెళ్ళాలి బస్సు లేదు అన్నారండి యాక్చువల్ గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష ఇంత బస్ ప్రయాణం మహిళలకి ఉంటుంది ఖచ్చితంగా కానీ మీరు ఇక్కడ నుంచి వేరే

జూన్ నాలుగున జనసేన టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం మేము తిరుపతి వెళ్దాం అన్నవరం వెళ్దాం అనుకుంటున్నాం మరి మాకైతే ఇప్పటికొచ్చి ఉచిత బస్సు సౌకర్యం కల్పించలేదు మీరు మరి అసెంబ్లీకి వెళ్తారు కాబట్టి అధ్యక్ష ద్వారా అధ్యక్ష అధ్యక్ష అంటే మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నా మహిళలందరూ గౌరవ ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి మాకు అన్నవరం వెళ్ళాలి తిరుపతి వెళ్ళాలి బస్సు లేదు అన్నారండి యాక్చువల్ గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష బస్ ప్రయాణం మహిళలకి ఉంటుంది ఖచ్చితంగా కానీ మీరు ఇక్కడ నుంచి వేరే జిల్లా వేరే జిల్లాలో వెళ్ళడానికి కాదు అధ్యక్ష అది క్లారిటీ మీకు ఇస్తున్నానంటే థ్యాంక్ యూ అధ్యక్ష జిల్లాలో ఉచితంగా మహిళలకి